హాయ్ స్టూడెంట్స్, నేను మీ అకాడమీ వెంకటేష్ సార్ని, చిరంజీవి సార్ విద్యార్థి, ప్రస్తుత స్టేట్ ఫ్యాకల్టీ. నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేదా తెలంగాణ రాష్ట్రంలో గత ఆరు సంవత్సరాలుగా ప్రముఖమైనటువంటి ఇన్స్టిట్యూట్లలో బోధించి, అదేవిధంగా కొన్ని వేల క్వశ్చన్ పేపర్లను క్వశ్చన్స్ని ఇన్స్టిట్యూట్లకు ఎకానమీ పరంగా రాసిచ్చి ఈరోజు మీకోసం ఆన్లైన్ వేదికగా రావడం అనేది జరిగినది. అయితే రానున్న APPSC group two mains ఎగ్జామినేషన్లో కరెంట్ ఎకానమీ పరంగా కావచ్చు, సర్వే పరంగా కావచ్చు, బడ్జెట్ పరంగా కావచ్చు, వీటిపైన ఎన్ని ప్రశ్నలు రాగలుగుతాయి అనేది కొంతమంది విద్యార్థులను అడగడం అనేది జరిగినది. వాటిపైన నేను ఒక ఈ వీడియో రూపంలో మీ ముందుకు తీసుకురాబోతున్నాను. సార్, ఇప్పుడు మీరు చెప్పబోయేటటువంటి ఈ కరెంట్ ఎకానమీ వెయిటేజ్ కానీ, బడ్జెట్ వెయిటేజ్ కానీ, సర్వే వెయిటేజ్ కానీ ఎలా చెప్పగలుగుతున్నారు సార్ అనేసి అంటే, నేను తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి పేపర్లను పరిగణలోకి తీసుకుని తెలంగాణ రాష్ట్రంలో గ్రూప్ వన్ ఎగ్జామ్స్ కావచ్చు, group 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 three exams కావచ్చు, ఇతర ఎగ్జామ్స్ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏపీపీఎస్సీ నిర్వహించినటువంటి గ్రూప్ వన్ ఎగ్జామ్స్ కావచ్చు, లేదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇటీవల జరిగినటువంటి డివైఓ ఎగ్జామ్స్ కావచ్చు, వీటన్నిటిని క్వశ్చన్ పేపర్ని పరిగణలోకి తీసుకొని ఈ కరెంట్ ఎకానమీ బిట్స్ కావచ్చు, లేకపోతే ఈ బడ్జెట్ బిట్స్ కావచ్చు, సర్వే బిట్స్ ని మీ ముందుకు తీసుకురావడం అనేది జరుగుతున్నది. అంటే ఎన్ని ప్రశ్నలు వస్తాయని మీ ముందుకు తీసుకురావడం అనేది జరుగుతున్నది. ఇప్పుడు మనకి ఏపీపీఎస్సి గ్రూప్ టూలో ఏపీపీఎస్సి గ్రూప్ టూలో డెబ్బై ఐదు మార్కులకి ఎకానమీ పెట్టడం అనేది జరిగినది. దీంట్లో నలభై ఐదు మార్కులకు గాను మన ఇండియన్ ఎకానమీ నుంచి రావచ్చు, ఒక ముప్పై మార్కులకు గాను ఏపీ ఎకానమీ నుంచి రావచ్చు అని నేను ఆల్రెడీ మీకు చెప్పాను, ఒక వీడియో ప్రత్యేక రూపంలో ఇచ్చాను. ఇప్పుడు ఈ రెండింటిలో కూడా కరెంట్ ఎకానమీ పరంగా ఎన్ని మార్కులకు వస్తాయి, మరి బడ్జెట్ నుంచి ఎన్ని మార్కులు వస్తాయి, సర్వే నుంచి ఎన్ని మార్కులు వస్తాయి అనేది దాన్ని చెప్తా చూడండి. ఈ నలభై ఐదు మార్కులు కూడా ఒక ఐదు మార్కులు సర్వే బడ్జెట్ రెండు కలిపి వస్తాయి, సర్వే బడ్జెట్ రెండు కలిపి వస్తాయి. మిత్రమా, లాస్ట్ ఇయర్ సర్వే కంటే ఈ ఇయర్ సర్వేతో పోల్చుకుంటే పెద్ద మార్కులు ఏం రాలేదు, మీరు ఒకసారి గమనించండి. ఈ ఐదు మార్కులకి సర్వే కమా బడ్జెట్ బిట్స్ వస్తాయి. సార్, ఎకానమీ అంటేనే సర్వే కాదు సార్, ఎకానమీ అంటేనే బడ్జెట్ కాదు సార్, వాటి నుంచే ఎక్కువ వస్తాయి సార్ అనేసి అంటే ఐదు మార్కులకు మించి లేదా అలా పెట్టుకున్నా కూడా ఒక పది మార్కులు లోపే, ఐదు నుంచి నాకు తెలిసి ఏడు ఎనిమిది మార్కులు లోపే సర్వే బడ్జెట్ బిట్స్ రావడం అనేది జరుగుతుంది.
మరి రెండు వేల ఇరవై మూడు సారీ రెండు వేల ఇరవై నాలుగు గ్రూప్ టూ ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్ తర్వాత జరిగినటువంటి గ్రూప్ వన్ ఎగ్జామినేషన్ లో మొత్తం ఎకానమీ బిట్స్ అన్ని కూడా ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పైన ఇచ్చారు కదా సార్, మరి దాన్ని ఏమంటారు సార్ అనేసి అంటే మిత్రమా, ఈ సంవత్సరం మనకు జరిగినటువంటి గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్ కావచ్చు, ఈ సంవత్సరం జరిగినటువంటి గ్రూప్ టూ ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్ కావచ్చు, అది గ్రూప్ వన్ అభ్యర్థులకు కానీ గ్రూప్ టూ అభ్యర్థులకు కానీ అనుకూలంగా ఉన్నటువంటి పేపర్ అయితే కాదు. ఏదో ఇవ్వాలని ఇచ్చి పిల్లలను డైవర్ట్ చేశారు కానీ అది ఇవ్వాల్సిన పేపర్ కాదు. కాబట్టి ఆ పేపర్ను పరిగణలోకి తీసుకుని ఎవరు కూడా బడ్జెట్ బిట్స్, ఈ సర్వే బిట్స్ అని పోయి పోయి ఆ బడ్జెట్ పైన సర్వే పైన పడకండి, ఓకేనా? ఇప్పుడు సర్వే బడ్జెట్ బిట్స్ ఒక ఐదు నుంచి ఏడు మార్కుల వరకు అడిగే ఛాన్సెస్ ఉంది, అంతే. ఐదు నుంచి ఏడు ఎనిమిది మార్కుల వరకు అడిగే ఛాన్సెస్ ఉంది. నెక్స్ట్ మిగతా మొత్తం కూడా కరెంట్ కరెంట్ ఎకానమీ సారీ ఈ నలభై మార్కులు ఒక ఐదు నుంచి ఏడు మార్కులకి మనకి సర్వే బిట్స్ అడిగితే కరెంట్ ఎకానమీ పైన ఒక పది మార్కులకు అడుగుతాడు మిత్రమా, పది మార్కులకి పది మార్కులకి. సరే, కరెంట్ ఎకానమీకి ఎందుకు సార్ ఇంత వెయిటేజ్ ఇచ్చారంటే ఈ మధ్య నిర్వహించినటువంటి గ్రూప్ వన్ పేపర్లు కావచ్చు, తెలంగాణ గ్రూప్ వన్ పేపర్లు కావచ్చు, ఏపీ గ్రూప్ వన్ పేపర్లు కావచ్చు, లేదా కరెంట్ అఫైర్స్ పరంగా తీసుకున్నా కూడా ఈ వర్తమాన అంశాలు ఏవైతే ఉన్నాయో ఈ వర్తమాన అంశాలను లింకప్ చేస్తూ కరెంట్ లింకప్ చేస్తూ సబ్జెక్టులు బాగా అడుగుతున్నారు. ఇప్పుడు దీని ఎందుకు చెప్తున్నాను అనేసి అంటే వర్తమాన అంశాల పైన విద్యార్థి ఫోకస్ చేస్తున్నాడా లేదా, మారుతున్న కాలమాన పరిస్థితులకు అనుగుణంగా సాంకేతిక పరిజ్ఞానాన్ని కూడా మార్చుకుంటున్నాడా లేదా అనే దానిపైన మీ యొక్క నాలెడ్జ్ ని ఆ పసిగట్టడం కోసం, మీ యొక్క నాలెడ్జ్ ని బయట పెట్టడం కోసం ఈ కరెంట్ అఫైర్స్ లో భాగంగా పది మార్కులు అడిగే ఛాన్సెస్ ఉంది, ఓకేనా? మిగతా ఈ పదహైదు మార్కులు పక్కన పెడితే మిగతా ముప్పై మార్కులు కూడా కోర్ సబ్జెక్టే. కోర్ సబ్జెక్ట్ అంటే ఏమి? ఇప్పుడు ఎగ్జాంపుల్ కి ద్రవ్యోల్బణ కాలంలో ప్రతి ప్రతి ద్రవ్యోల్బణ కాలంలో ఆర్బీఐ ఏ చర్యలు తీసుకుంటుంది, ఆర్బీఐ ఏ చర్యలు తీసుకోదు. అదేవిధంగా నీతి ఆయోగ్ ఎప్పుడు ఏర్పాటు చేశాడు, అదేవిధంగా భారతదేశం నూనె గింజల ఉత్పత్తిని పెంచడం కోసం లేదా ఆహార ధాన్యం ఉత్పత్తిని పెంచడం కోసం భారత ప్రభుత్వం గత గతంలో ఏ నిర్ణయాలు తీసుకునేది అని స్టాక్ పాయింట్ ఆఫ్ వ్యూలో కోర్ సబ్జెక్ట్ ఒక ముప్పై మార్కులు అడిగి ఒక ఐదు నుంచి ఏడు మార్కులకి మనకి ఆ current sorry budget survey bits అడిగి మరొక పది మార్కులకి కరెంట్ ఎకానమీ బిట్స్ అడిగే ప్రయత్నం చేస్తాడు, ఓకేనా? నెక్స్ట్ అదే విధంగా ఏపీ ఎకానమీకి వస్తే ముప్పై మార్కులకు గాను ముప్పై మార్కులకు గాను ఇరవై ఐదు మార్కుల నుంచి ఒక రకంగా చెప్పాలంటే ముప్పై మార్కులు గాను ఇరవై ఐదు మార్కులు ఇరవై ఐదు మార్కులు రీసెంట్ ఏపీ సర్వే పైన, రీసెంట్లీ ఏపీ బడ్జెట్ పైన రీసెంట్ గా ఆంధ్రప్రదేశ్ ఏర్పాటైన తర్వాత తీసుకున్న నిర్ణయాలు అలాగే కరెంట్ ఏపీ ఎకానమీలో భాగంగా ప్రశ్నలు అడగడం అనేది జరుగుతుంది. మిగతా ఐదు మార్కులు ఏవైతే ఉన్నాయో ఆ ఐదు మార్కులు కోర్ సబ్జెక్ట్ అడుగుతాడు. కోర్ సబ్జెక్ట్ అంటే ఏమి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైల్డ్ లైఫ్ సాంక్చురీస్ ఉన్నాయి. ఈ వైల్డ్ లైఫ్ సాంక్చురీ ఒక్కొక్క వైల్డ్ లైఫ్ సాంక్చురీ ఏ ఏ జంతువు సంరక్షిస్తుంది? మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పాటు చేయబడ్డ కోనేరు రంగారావు కమిటీ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పాటు చేయబడ్డ భూగరిష్టి పరిమితి చట్టాలు ఎప్పుడు వచ్చాయి, ఎప్పుడు అమల్లోకి వచ్చాయి కావచ్చు. అదేవిధంగా రీసెంట్ గా వచ్చినటువంటి రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చినటువంటి ఫారెస్ట్ రిపోర్ట్ ప్రకారం ఆంధ్రప్రదేశ్ ఏ జిల్లా అత్యధిక విస్తీర్ణం అడవి అటవీ విస్తీర్ణం కలిగి ఉంది, ఇలాంటి స్టాక్ పాయింట్ ఆఫ్ వ్యూ అడిగి మిగతా ఇరవై ఐదు మార్కులకు కూడా కరెంట్ ఎకానమీ పైన ఫోకస్ చేస్తాడు. అంటే ఇప్పుడు ఇండియన్ ఇండియన్ ఎకానమీ ఏపీ ఎకానమీలో భాగంగా మీకు కరెంట్ లో భాగంగా కరెంట్ అంటున్నా ఏపీ సర్వే కావచ్చు, ఇండియా సర్వే కావచ్చు, ఏపీ బడ్జెట్ కావచ్చు, ఇండియా సర్వే కావచ్చు, ఏపీ కరెంట్ ఎకానమీ కావచ్చు, ఇండియన్ కరెంట్ ఎకానమీ కావచ్చు, వీటన్నిటిపైన మీకు వచ్చేటువంటి మార్కులు దాదాపు ముప్పై మార్కుల వరకు ఉంటుంది. ముప్పై ముప్పై నుంచి ముప్పై ఐదు మార్కుల వరకు సర్వే, బడ్జెట్ మరియు ఏపీ ఎకానమీలో భాగంగా వీటితో వీటితో కలిపి అన్ని ముప్పై నుంచి ముప్పై ఐదు మార్కులకి వస్తుంది. మిగతా నలభై మార్కులకి AP economy Indian economy core subject ఉంటుంది. ఓకేనా మిత్రమా? ఏపీ ఎకానమీ అంటేనే A P survey, A P budget, A P current economy. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఆల్మోస్ట్ మన కరెంట్ ఎకానమీ పైన కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల పైన కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రీసెంట్ గా విడుదల చేసిన సర్వే పైన కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రీసెంట్ గా ప్రవేశపెట్టిన బడ్జెట్ కానీ ఎవరైతే బాగా చదువుతారో వాళ్ళకి ఎకానమీ మంచి స్కోర్. ఓకేనా? ఏపీ ఎకానమీ మొత్తం కూడా ఫ్యాక్ట్సే, కాన్సెప్ట్ ఓరియంటెడ్ ఉండదు. మరి ఇండియన్ ఎకానమీలో ఆల్మోస్ట్ మొత్తం కూడా కాన్సెప్ట్ ఓరియంటెడే. కాబట్టి ఏపీ ఎకానమీ పైన బిట్స్ ఎవరైతే ప్రాక్టీస్ చేస్తారో, ఏపీ ఎకానమీ బాగా ఎవరైతే చదువుతారో వాళ్ళకి మంచి మార్కులు వస్తాయి. ఓకేనా? వీటన్నిటిపైన ఫోకస్ చేస్తూ, వీటిలో ప్రతి ఒక్క అంశాన్ని కవర్ చేస్తూ, ప్రతి ఒక్క టాపిక్ ని కవర్ చేస్తూ మీకోసమే మొత్తం ఇరవై నాలుగు టెస్టులు మన యాప్ లో ఎకానమీ వెంకటేష్ సార్ అనే ఆన్లైన్ యాప్ లో అప్లోడ్ చేయబడింది. ఒక్కొక్క టెస్ట్ యాభై బిట్లు ఉంటాయి. ఇరవై నాలుగు టెస్టులు ఉన్నాయి మిత్రమా. ఇరవై నాలుగు ఇంటూ యాభై అయితే ఎంత అవుతుందో అన్ని బిట్లు అప్లోడ్ చేయబడింది ఇప్పటికే. దాంతో పాటు ఇప్పటికున్నవి ఇప్పటికున్నాయి దాంతో పాటు డెబ్బై ఐదు మార్కులకు గాను గ్రాండ్ టెస్ట్ కూడా అప్లోడ్ చేసాం. మీరు ఒకసారి చూడండి, ఆ బిట్స్ స్టాండర్డ్ చూడండి, వాటిని ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా మీకు ఎకానమీలో యాభైకి పైగా మార్కులు తెచ్చుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా కేంద్ర బడ్జెట్ బిట్స్ అప్లోడ్ చేస్తున్నాం, కేంద్ర సర్వే బిట్స్ అప్లోడ్ చేస్తున్నాం.
A P economic survey bits upload చేస్తున్నాం, ఏపీ సర్వే బిట్స్ అప్లోడ్ చేస్తున్నాం. ఇప్పుడు ఇప్పుడు నేను హార్డ్ వర్క్ చేస్తున్నది వన్ ఇయర్ సంబంధించినటువంటి కరెంట్ ఎకానమిక్ బిట్స్ ని కరెంట్ ఎకానమిక్ బిట్స్ ని ప్రాక్టీస్ చేస్తున్నా. ఈ కరెంట్ ఎకానమిక్ బిట్స్ ని ప్రాక్టీస్ చేస్తున్నా. ఈ ప్రాక్టీస్ అయిన వెంటనే మరొక వంద బిట్ల వరకు మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే మన యాప్ లో ఎకనామిక్ టెస్ట్ సిరీస్ తీసుకున్న వారు ఉన్నారో జనవరి నెలలో ఫస్ట్ వీక్ లో ఇండియన్ ఎకానమీలో భాగంగా ఏపీ ఎకానమీలో భాగంగా ఏ అంకెలు చదవాలి అనేది ప్రత్యేకమైన ఒక పీడిఎఫ్ తయారు చేసి ఆ అంకెల్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఈ అంకెలు ఎవరైతే చదువుతారో ఇండియన్ ఎకానమీలో భాగంగా ఏపీ ఎకానమీలో భాగంగా మరొక అంకెలు చదవాల్సిన అవసరం లేదు. అలాగే నేను ఇచ్చే అంకెలు బాగా చదివితే చాలు. ఓకేనా మిత్రమా? ఎకానమీ పైన క్వశ్చన్ పేపర్ ని ఎలా ఉంటుంది నాడిని పసిగట్టే ప్రయత్నం నేను చేస్తున్నాను, చేశాను కూడా. ఇవన్నీ కూడా నాకు ఎలా వచ్చాయంటే రీసెంట్ గా జరిగినటువంటి పేపర్ అనలైజ్ చేశాను, ప్రీవియస్ జరిగినటువంటి పేపర్ అనలైజ్ చేశాను. గత ఆరు సంవత్సరాలుగా నేను ఫ్యాకల్టీగా పనిచేస్తున్నాను. అదే విధంగా మారుతున్న కాలమాన పరిస్థితులకు అనుగుణంగా ప్రశ్నాపత్రం ఎలా అడుగుతున్నాడు అనే విషయాన్ని కూడా పసిగట్టి మీ ముందుకు తీసుకోవడం అనేది జరిగినది. వీటన్నిటిని కూడా కేవలం ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ కే మీ ముందుకి టెస్ట్ సిరీస్ తీసుకోవడం అనేది జరిగింది. ఆ టెస్ట్ సిరీస్ మొత్తం కూడా మీకు బాగా ప్రాక్టీస్ చేసినట్లయితే మంచి మార్కులు వస్తాయి. ఎవరైనా కానీ ఇంకా ఎకరం పైన పట్టు సాధించకపోతే ఒకసారి చదివి, రెండు సార్లు చదివి, మూడోసార్లు చదవని వాళ్ళు కూడా సారీ చదివితే కూడా మీకు బుర్రకెక్కకపోతే, I mean clarity లేకపోతే నా బిట్స్ ప్రాక్టీస్ చేయండి, ఖచ్చితంగా మీకు క్లారిటీ పెరుగుతుంది. ఓకే, మీకు హామీ ఇస్తున్న మంచి మార్కులు వస్తాయి. అదేవిధంగా ఎకరం పరంగా మీకు ఏ డౌట్ ఉన్నా, సబ్జెక్ట్ పరంగా మీకు ఏ డౌట్ ఉన్నా, లేదా నాతో మాట్లాడాలన్నా, నా నుంచి ఏ సమాచారం తెలుసుకోవాలన్నా మనకి వాట్సాప్ ఛానల్ లింక్ డిస్క్రిప్షన్ లో ఇవ్వడం అనేది జరిగింది. దాంట్లో జాయిన్ అయ్యి ఫాలో కొట్టి బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి ఒక్క పోస్ట్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? అదేవిధంగా మీకు ఎక్కడ పరంగా ఏ డౌట్ ఉన్నా కూడా కింద ఇవ్వబడినటువంటి వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేయండి. టెస్ట్ సిరీస్ పరంగా మీకు ఏ డౌట్ ఉన్నా కింద నెంబర్ కి ఓన్లీ వాట్సాప్ మెసేజ్ కానీ వాట్సాప్ కాల్స్ మాత్రం చేసే ప్రయత్నం చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కి లింక్ షేర్ చేయండి. Thank you, thank you to all.